నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం జిల్లాదుర్గ సమీపంలో చిగురుమాను సర్కిల్ వద్ద పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నట్లు సివిల్ సప్లై శాఖ అధికారులు గుర్తించి దాడులు నిర్వహించారు. ఖచ్చితమైన సమాచారంతో డీఎస్ఓ రవిబాబు బృందం దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో సుమారు ముప్పై టన్నుల పీడీఎస్ బియ్యం లోడుతో వెళ్తున్న ఒక లారీని అధికారులు పట్టుకున్నారు. లారీలో సుమారు ఐదు వందల బస్తాల పీడీఎస్ బియ్యం ఉన్నట్లు అధికారులు గుర్తించారు. స్వాధీనం చేసుకున్న బియ్యం లోడుతో సహా లారీని సీజ్ చేసి డోన్ సివిల్ సప్లై గోదాంకు తరలించారు. ఈ ఘటనపై సంబంధిత విభాగం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.